Welcome to SS9TV Telangana. Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఫ్యాబ్ సిటీలో భూములు కోల్పోయిన రావిరాల, జన్నాయిగూడ రైతులు *నష్టపరిహారం అందే వరకు 'భూ' పోరాటం ఆగదు — ఫ్యాబ్ సిటీ భూ నిర్వాసితులు ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన తెలిపిన భూ బాధితులు. మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఫ్యాబ్ సిటీలో భూములు కోల్పోయిన రావిర్యాల, జన్నాయిగూడ రైతులు గత 22 సంవత్సరాలుగా రైతులు భూములు కోల్పోయి ఉపాధి లేక ఆందోళన చెందుతున్నారు. సంవత్సరాల తరబడి అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు శుక్రవారం కందుకూరు ఆర్డీఓ కార్యాలయానికి దాదాపు 100 మంది రైతులు కార్యాలయానికి వెళ్లగా ఆర్డీఓ లేకపోవడంతో డీటీ ఆఫీసర్ రాజేశ్వరిని కలిసి రైతులు పడుతున్న గోస తెలిపారు. ఆర్డీఓకు సమాచారం ఇవ్వగా ఈ రోజు కలవటానికి కుదరదు అనడంతో రైతులు ఆర్డీఓ కార్యాలయం ముందు రైతులకు న్యాయం చేయాలని నినాదాలు చేస్తూ నిరసన తెలపడంతో సమాచారం అందుకున్న కందుకూరు పోలీసులు రైతులకు నచ్చజెప్పడంతో నిరసనను నిలిపివేసిన రైతులు ప్రభుత్వం భూములు కోల్పోయిన రైతులకు వెంటనే నష్టపరిహారాన్ని చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఇంత మా మీద ఇంత పగ కక్ష మీకు మాకు చేయమని చెప్పాలి. కనీసం మేము చావో బతుకో మేము తేల్చుకుంటాము. టోకన్లు ఇచ్చిన దానికి మాకు రిజిస్ట్రేషన్ కాలేదు, ప్లాట్లు ఇవ్వలేదు అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. మా ప్రాణాలు కోల్పోయి అయినా సరే మేము ఆడ ఉన్న కంపెనీలన్నీ ఆపుతాము, ఆ కంపెనీలకు అడ్డుపడతాము, ఆడ ఏ కంపెనీలో వర్క్ నడవనీయం మేము. కాబట్టి ఈ యొక్క విషయము దయచేసి ముఖ్యమంత్రి గారి దాకా చేరుకోవాలని చెప్పి మా యొక్క మనవి.